ఎన్ని ఒత్తిడులు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మాదిగలకు ఇచ్చిన మాట మేరకు 9% రిజర్వేషన్ ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డికి మాదిగ సమాజం అండగా ఉంటుందని మాజీ SC commission chairman, Congress party నాయకుడు పిడమర్తి రవి అన్నారు. హైదరాబాద్లో ఉప్పల్ మండలం కొమ్ము తిరుపతి మాదిగ ఏర్పాటు చేసిన మాదిగ అభినందన సభకు పిడమర్తి రవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగలకు 9% రిజర్వేషన్లు ప్రకటించడంతో సీఎంకు మద్దతుగా రాష్ట్రంలో 100 నియోజకవర్గాల్లో అభినందన వారోత్సవాలు నిర్వహిస్తున్నామని అన్నారు. కొంతమంది 11% రిజర్వేషన్లు సాధిస్తామని బీజేపీ వైపు తీసుకెళ్లే కొంతమంది 11% రిజర్వేషన్లు సాధిస్తామని బీజేపీ వైపు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారని పిడమర్తి రవి ఆరోపించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామ పంచాయతీ, జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపల్ ఎన్నికల్లో మాదిగ సమాజం మొత్తం సీఎం రేవంత్ రెడ్డికి మద్దతుగా ఉంటుందని పిడమర్తి రవి స్పష్టం చేశారు.
ఎన్నో రకాల రకాలుగా యుద్ధమాలు చేసిండ్రు. ఈ యుద్ధమాలలో ఇదొక ఫలితం. ఇన్ని సంవత్సరాల తర్వాత మనం అందుకుంటున్నాము. కాలేజ్ సీట్లు కానీ, మెడికల్ సీట్లు, ఇంజనీరింగ్ సీట్లు, మన ఉద్యోగాలకు ఏవైతున్నాయో మనం దీని ఫలాలు తీసుకోవాలి, అభివృద్ధి చేసుకొని మన పిల్లలకు ముందు ముందు చదివించాలి. పాత రోజులలో ఎన్నో చేసుకున్నాము, అదంతా గతమంతా గుర్తు చేసుకున్న తిరుపతి అన్నకు ధన్యవాదాలు. ఇప్పుడు మనమైతే చెయ్యలేము అదంతా. చదువుకొని ఉండి కూడా చాలా టెక్నాలజీ వచ్చింది, మనకు మార్పు వచ్చింది, వ్యవసాయ రకం కానీ ఏ రకంగా అయినా కానీ కూడా దీనికోసం ముందుకెళ్ళి మంచి మంచి ఫలాలు తీసుకోవాలి. మన మాదిగ జాతి అంతా బాగుపడాలి, చూసి గర్వించదగ్గంగా ఉండాలని నా యొక్క మనవి. మరొకసారి పిడమర్తన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పోయింది పోయింది. సరే ఇప్పుడు తీ. ఇప్పుడు ఇటు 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 ఫోన్ పెట్టాడు చూడు. వస్తుంది వస్తుంది.
ఎన్నికలైనాక ఆయన ఉద్యమం ప్రారంభించిండు. ప్రతి ఎన్నికలలో ఎన్నికల పార్టీలకు అమ్ముడు పోయిండు. మీరు ఏ ఎన్నికలను తీసుకోండి, ఒక వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆయనకు మద్దతు తెలుపుతున్నా అంటే ఎందుకు మద్దతు తెలుపుతావు నువ్వు? ఒకటి, రెండు, ABCD అని ఆయన చేయాలి, లేదా నీకు డబ్బులన్నీ ఇవ్వాలి. ఇప్పటివరకు ABCD ఎవరు చేయలే కదా, ఏం చేసి ఉంటాడు మరి? అయిపోయా. ఇక మళ్ళీ ఆయన చెప్తాడు, నేను ఢిల్లీ పోయేటప్పుడు ట్రైన్లో పోయేటప్పుడు బాత్రూమ్ పక్కన పడినా, నాకు బట్టలు లేకపోతే దుప్పటి లేకపోతే పేపర్లు వేసుకొని రోడ్డు మీద బండే, ఆ లాడ్జీలలో బండినా, నాకు అన్నం పెట్టలేదు, నేను అన్ని చెప్తాడు మొత్తం. ఇప్పుడు
సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ జాతి ఎప్పుడు రుణపడి ఉంటుంది. 30 ఏళ్ళ ఉద్యమాన్ని 5 నెలలలో మరి ముఖ్యమంత్రి గారు చేసి చూపించిండ్రు. చేవెళ్ళ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చినందుకు పార్టీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాదిగలకు కూడా మంచి అవకాశాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. మరి ఎస్సీ రిజర్వేషన్లు మరి కేంద్ర కులగణన ద్వారా జరిగితే మాకు 1% 10% పెంచాలని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాం. మరి కొంతమంది నాయకులు ఇంకా 11% రావాలని మాదిగ జాతిని కాంగ్రెస్ పార్టీకి వైపు పోకుండా బీజేపీ పార్టీకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి కుటిల యత్నాన్ని మేము భగ్నం చేస్తాం. ఇక నీ ఆటలు తెలంగాణలో సాగవు, నీ బీజేపీ ఏజెంట్ రాజకీయాలు తెలంగాణలో ఉండవని ఆర్ఎస్ఎస్ని నిన్ను మొత్తం కూడా తెలంగాణ జాతి ఖచ్చితంగా వెంటాడుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు ఏ అవకాశం వచ్చినా లోకల్ బాడీలో మరి గ్రామ పంచాయతీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో మాదిగ జాతి మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారి వెంట ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 100 నియోజకవర్గాలలో విజయోత్సవ సభలని జయప్రదం చేయాలని మాదిగ సంఘాల ఐకాస నాయకులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా.